నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఆయనకు మెదడు సరిగా పనిచేయదో ఏమో మనకైతే తెలియదు, కానీ ఏదైనా సలహాదారులు ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, మాక్సిమం ఒక 5 నుంచి 6 మంది ఉండొచ్చు కాక, అంటే రకరకాల సెక్టార్స్కి సంబంధించి ఆయనకు సలహాలు అందించేదానికి అంతమంది ఉండొచ్చు. అయితే వాళ్ళ జీతం మాక్సిమం వేసుకుంటే ఒక 3 లక్షలు, 2.5 లక్షలు, ఇంకా ఇంకా అంత మేధావి లేదా మాజీ ఐఏఎస్ అధికారు ఇలాంటి వారిని ఆయన కన్నా సలహాదారులుగా కన్నా పెట్టుకొని ఉంటే వాళ్ళకి 5 లక్షల జీతం కూడా ఇవ్వచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ ఉదాహరణకి sajjala రామకృష్ణారెడ్డికి ఏం క్వాలిఫికేషన్ ఉందో ఏమో మనకు తెలియదు, కానీ గతంలో ఆయన సాక్షికి కేవలం ఒక విలేకరిగా పనిచేశాడు. ఆ సాక్షిలో తన యొక్క మెళుకులన్నీ ప్రూవ్ చేసుకొని పెద్ద గుమస్తా అయిపోయినాడు ఆ రోజున. తర్వాత ఆ యొక్క sajjala రామకృష్ణారెడ్డిని తీసుకొని ఆయన ఎందుకు నచ్చినాడో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వైసీపీ మొత్తం పైన sajjala రామకృష్ణారెడ్డిని రుద్దేయడం మొదలు పెట్టాడు. అందుకే కాబోలు ఆయన జీతం ఏకంగా 1,20,00,000 పైన ఆయనకి ఒక్కొక్క నెలకు అందేది. క్లియర్ కట్ గా వైట్ మనీ ఆ రేంజ్ లో ఆయన సంపాదించేవాడు. అంటే ఆయన జీతం ఆ రేంజ్ లో ఉండేది. అయితే ఇప్పుడు నేను sajjala రామకృష్ణారెడ్డి గురించి ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి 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 ఊబిలో ఇరుక్కుంటున్నాడు. ఏంద్ర అంటే మచ్చుకి రేపో మాపో అంటే 21వ తారీఖున కోర్టుకు హాజరు కావాల్సిందిగా సిబిఐ వారు చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారికి. నాంపల్లి కోర్టుకు అయితే హాజరవుతున్నాడు. అంటే రకరకాల ప్రయత్నాలు చేసినారు. ఈ లోపు కోర్టుకి వ్యక్తిగతంగా హాజరవకుండా ఆన్లైన్లో అంటే వర్చువల్గా హాజరవుతాను ఒకసారి చెప్పడము, తర్వాత వాళ్ళ లాయర్ వచ్చి హాజరవుతాడని చెప్పడం, అనేక ప్రయత్నాలు చేశారు. కానీ సిబిఐ పైన చెప్పలేనంత ప్రెజర్ ఉంది కాబట్టి సిబిఐ వారు కోర్టుకి క్లియర్ కట్గా విన్నవించుకున్నారు. ఏమని చెప్పినారంటే, సార్ ఈయన సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజు కోర్టుకు హాజరు కాలేదు, అంతకు మునుపు నుంచి కూడా కోర్టుకు హాజరవ్వాలంటే ఆయనకు ఎక్కడ లేని బద్ధకం, ఆయన అవమానంగా ఫీల్ అవుతున్నాడో షేమ్గా ఫీల్ అవుతున్నాడో మనకు తెలియదు, కానీ ఆయన కోర్టుకు వస్తేనే కదా ఆయన తప్పు చేశాడో ఉప్పు చేశాడో తెలిసేదని చెప్పి కోర్టు వారికి సిబిఐ వారే విన్నవించుకున్నారు. అందుకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 21వ తారీఖున హాజరవ్వాలని చెప్పి కోర్టు వారు కూడా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కోర్టులను ఛాలెంజ్ చేస్తూ ఒక్క రోజు ముందే హాజరవుతానని చెప్పి మరోసారి కోర్టులో పిటిషన్ వేసుకున్నాడు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. కానీ ఇప్పుడు sajjala రామకృష్ణారెడ్డి విషయం నేను ఎందుకు చెప్పినానంటే, సిబిఐ వారు ఆదేశాల ప్రకారం ఆ కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యేటప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేసేటప్పుడు ఏ విధంగా అయితే జన సమీకరణ చేస్తూ వచ్చారో అదే రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు హాజరయ్యేటప్పుడు ఇదే మాదిర జనాన్ని సమీకరించాలని చెప్పి sajjala రామకృష్ణారెడ్డి ప్లాన్ ఇచ్చినట్లుగా మనకైతే అర్థమవుతుంది. నేనేమని చెప్తానంటే, కోర్టుతో పెట్టుకోవడం అంటే కొలితో తలగోక్కున్నట్లే. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులు ఇన్నాళ్ళు ఏమారుస్తూ కోర్టులపైన చెప్పలేనంత ప్రెజర్ చేస్తూ అంటే ఆపోజిట్ దాడి చేస్తూ వచ్చాడు. గతంలో సుప్రీంకోర్టుకి జస్టిస్ అవ్వాల్సినటువంటి ఒక వ్యక్తిని ఆయన జస్టిస్ ఎక్కడవుతాడో అని చెప్పి ఆయన పైన ఒక కులం ముద్ర రుద్దేసి ఆయన పైన సాక్షిలో కావచ్చు, వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, అనేక రకాలుగా ఆయన్ని ఆయన కుటుంబ సభ్యుల్ని ట్రోల్ చేస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు. దాంట్లో కీలక పాత్రధారి sajjala రామకృష్ణారెడ్డినే. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కావాలనే ఎందుకో తెలియదు కానీ అంటే ఆయన వ్యక్తిత్వం అదే కాబోలు, ఆయన 6th sense 7th sense ఎక్కువ ఉండదని ఈ sajjala రామకృష్ణారెడ్డి ఫీల్ అవుతూ ఉంటాడు. ఆయన దగ్గర మెప్పు పొందామని చెప్పి ఆయన పైన దాడి చేయించాడు సోషల్ మీడియాలో అప్పట్లో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన. అంటే కోర్టు పైన ఏ రేంజ్ దాడికి దిగుతున్నారో వైసీపీ వారు మనమైతే ఖచ్చితంగా అర్థం చేసుకోవాలా. ఇప్పుడు తాజాగా జన సమీకరణ చేసి ఆ విధంగా పోతా ఉంటే కోర్టు వారికి ఏం చేయాలో, ఈయనకు 6th sense ఉంటే కోర్టుల వారికి 7th sense ఉంటుంది అధికారికంగా. గతంలో అంటే నేను కోర్టులకు హాజరుగాను, నేను పెద్ద మనిషిని, నేను సీఎంగా పనిచేశాను అని జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఫీల్ అవుతూ ఉండొచ్చు. కానీ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఇందిరాగాంధీకి సైతం అక్కడికి కోర్టుకు హాజరు కాకుండా మినహాయింపు ఎక్కడా దక్కలేదు. ఖచ్చితంగా హాజరవ్వాల్సి వచ్చింది. కోర్టు తర్వాతే మనందరము, కోర్టు తర్వాతే గవర్నమెంట్లు, సెంట్రల్ గవర్నమెంట్ అయినా కోర్టు చెప్పినట్టు ఖచ్చితంగా వినాల్సిందే. అది కోర్టు యొక్క పవర్. అది తెలియకుండా ఈ యొక్క sajjala రామకృష్ణారెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పెద్ద రేంజ్ అన్నట్టు, పెద్ద తోపైనట్టు ఈ రేంజ్లో ఫీల్ అవుతా ఆయన మైండే డైవర్ట్ చేసే విధంగా ఓదార్పు యాత్రకి ఏ విధంగా అయితే జన సమీకరణ చేశారో ఆ విధంగా సమీకరణ చేయాలనుకోవడము అది మూర్ఖత్వము. మచ్చుకు ఉదాహరణ చెప్పాలంటే ఇందిరాగాంధీ అని చెప్పినా కదా, ఇందిరాగాంధీనే కాకుండా గతంలో జయలలిత గారు కూడా కోర్టుకు హాజరైనారు. ఆవిడ మంది మార్బలాన్ని వేసుకొని కోర్టుకు హాజరయ్యి అదేం చేయలే. ఎందుకంటే ఆవిడ తప్పు చేసిందా ఒప్పు చేసిందా అని కోర్టు తీర్పులో తర్వాత కాలంలో ఇచ్చినప్పుడు తలదించుకోవాల్సి వస్తుంది. ఏదైనా సరే గుట్టు చప్పుడు కాకుండా అటుపోయి ఇటు వచ్చేద్దామని చెప్పి, అంటే ఎవరి పనులు వాళ్ళు వ్యక్తిగతంగా చేసుకుంటే బాగుంటుందని చెప్పి జయలలిత గారే గతంలో కోర్టుకు అటుపోయి ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి నిజంగా ఒక గాంధీ తాత మాదిర, ఒక అన్నహాజరే మాదిర ఆయన చిందించే చిరునవ్వు చూస్తే ఒరే ఇంత మంచోడినా అసలు అరెస్ట్ చేశారు అని చెప్పి అందరూ అవాక్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత రేంజ్ బ్యాచ్ ఉంటుంది, ఆయనకున్నటువంటి లీగల్ టీం ఏ రేంజ్లో ఉంటుంది. ఇన్నాళ్ళు 43,000 కోట్ల రూపాయలు పైచిలకు జప్తు చేస్తే కోర్టు వారు ఈ రోజుకి దాన్ని ఫ్రీ చేసుకోలేకపోతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయకుండా ఉంటేనే ఇన్నాళ్ళు అన్ని ఆస్తులు జప్తులో ఉంటాయా? బేసిక్ కామన్ సెన్స్ కానీ బేసిక్ లాజిక్ కానీ మనకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు లేదంటారా? కాబట్టి ఆయన తప్పు చేశాడనేది క్లియర్ కట్ ఎవిడెన్స్లు ఉన్నాయి. కాబట్టి ఆయన తలదించుకొని గమ్మన కోర్టుకు పోయేస్తే బాగానే ఉంటుంది. అలా కాకుండా ఏదైతే జనాన్ని తీసుకొని ఓవర్ యాక్షన్ చేయాలనుకుంటే కోర్టు వారు ఏం చేయాలో వారు కూడా ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే ఈ గ్యాప్లో ఆయన కోర్టుకు వెళ్ళేటువంటి క్రమంలో నేను కోర్టుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ఎందుకంటే ఆయన మంది మార్బలాన్ని తీసుకొని ఆ యొక్క కార్లు కావచ్చు లేకుంటే బస్సులు కావచ్చు వేసుకొని పోయేటువంటి క్రమంలో ఇంకా కోర్టుకు పోయి అక్కడ కోర్టులో రచ్చరచ్చ చేయాలా, కోర్టు పరిధిలో చుట్టూ కోర్టు వారిని ఇబ్బంది పెట్టే విధంగా లాయర్ల యొక్క మైండ్ డైవర్ట్ చేసే విధంగా అరుపులు కేకలు జై జగన్ అన్నాల్సిగానే వస్తే ప్రధానమంత్రి కాదు కదా, సీఎంలు కాదు కదా, ఎవరైనా కోర్టు వారు చెప్పింది వినాల్సిందే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ sajjala రామకృష్ణారెడ్డి చెప్పినట్టు మంది మార్బలాన్ని కానీ వేసుకొని పోతే కోర్టు వారు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఉపేక్షించరు. ఎందుకంటే ఇన్నాళ్ళు కోర్టు వారు ఏం జరిగిందో కోర్టు వారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య మనకు తెలియదు. కానీ ఆయన కోర్టు హాజరవ్వకుండా జైలుకు పోలేదు అంటే నిజంగా కోర్టులు పుణ్యమే, లేదంటే లాలో ఉన్నటువంటి లొసుగుల వల్లనే. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే కోర్టు పైన దాడి చేయాలనుకుంటే కోర్టు వారు చేసేటువంటి దాడి జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో తట్టుకోలేరు. ఆయన పార్టీ కాదు కదా, ఆయన వ్యక్తిగత జీవితమే అంతమైపోతుందని నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నా. ధన్యవాదాలండి.